హాయ్ హలో వెల్కమ్ టు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఏపీలో అనంతపురంలో ప్రారంభించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం పథకమైన దీన్ని నేడు కూటమి ప్రభుత్వం నీరు గారుస్తుంది దేశం మొత్తం మీద ఇరవై రెండు లక్షల జాబ్ కార్డులు తీసేస్తే ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే పద్దెనిమిది లక్షలు తీసేశారు అని మండిపడ్డారు బాపట్ల జిల్లా వైఎస్ఆర్సిపి అధ్యక్షులు మెరుగు నాగార్జున రెండు వేల ఐదులో ఆనాడు ప్రధానమంత్రి గారు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఎంజీఎన్ఆర్ఇజిఏ అనే ఒక గొప్ప ప్రోగ్రాంని ఇంట్రడ్యూస్ చేస్తే దేశంలోనే మొట్టమొదటిగా పెద్ద మనసున్నటువంటి ముఖ్యమంత్రి పేద ప్రజల యొక్క స్థితిగతులు తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి అణగారిన వర్గాలకు ఆసరా కావాలని ఒక ఆలోచనతో రెండు వేల ఆరులో ఆంధ్రప్రదేశ్లో ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క పథకాన్ని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయటానికి పురుకొల్పి ప్రప్రథమంగా అనంతపురం వెనకబడినటువంటి జిల్లాలైనటువంటి అనంతపూర్లో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం ఈ పథకాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో గారుస్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన పథకం అయినా ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయటంలో వెనకబడతా ఉన్నారు దానికి కారణం ఎంత దారుణం అంటే కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ వాళ్ళ పోర్టల్లో పెట్టారు భారతదేశంలో ఇరవై రెండు లక్షల పైబడి జాబ్ కార్డులు తీసేస్తే ఒక్క ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది లక్షల అరవై మూడు వేల మంది జాబ్ కార్డులు తీశారంటే ఎవరి అసమర్థత అని అడుగుతా ఉన్నాం ఎవరి చేతకారితనం అని అడుగుతా ఉన్నాం ఏ ఉద్దేశంలో పేదవారికి ఇచ్చే జాబ్ కార్డులు కూలి చేసుకుని బ్రతకటానికి అవకాశం ఉండే జాబ్ కార్డులు తీయటానికి మీరు పురికొల్పుతా ఉన్నారు దారిలో మీ ఉద్దేశం ఏంటి నీ నిగూఢత్వం ఏందో చెప్పమని చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నాం మీకు తెలియదా జాబ్ కార్డు ఇస్తే దరిదాపు నలభై ఎనిమిది లక్షల కుటుంబాలకు జాబ్ కార్డులు ఇస్తే డెబ్భై ఐదు లక్షల పైగా ప్రజానికి ఆధారపడితే దరిదాపు ఈ పథకం తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం నిధి జాబ్ కార్డు తీయాలంటే చాలా ప్రొసీజర్ ఉంది కేంద్ర ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి ఆషామాషీగా మీరు తీయాలంటే అయ్యేది కూడా కాదు కానీ తీస్తా ఉన్నారంటే మీకు పేద ప్రజల మీద నిబద్ధత లేదు పేద కుటుంబాల యొక్క స్థితిగతి పెరగటానికి మీకు ఇష్టం లేదు మీ యొక్క సూడో మనస్తత్వానికి ఇది నిదర్శనమని కూడా తెలియపరుస్తూ ఉన్నాం ఈరోజు చూస్తూ ఉంటే ఒక జాబ్ కార్డు తీయాలంటే గ్రామసభ పెట్టాలి గ్రామసభలో ఒక వ్యక్తి జాబ్ కార్డు తేలి చర్చించాలి ఆషామాషీగా నీకు జాబ్ కార్డు తీయటానికి ఆస్కారం లేదు కేంద్ర ప్రభుత్వం చెప్పిన నిబంధనలో భాగం ఆధార్ కార్డు లేకపోతే బ్యాంక్ అకౌంట్లు లింక్ అవ్వట్లేదని చెప్పి తీసేటాకు ఆస్కారం లేదు వలసలు వెళ్ళిపోయితే ఊళ్ళల్లో లేకుండా ఎక్కడో బ్రతుకుతాకి వెళ్తే వెళితే ఆస్కారం లేదు ఓన్లీ ఈ ఐదారు నెలల్లోనే దరిదాపు అక్టోబర్ ఎనిమిదవ తేదీ నుంచి ఈ మధ్యకి పదహారు లక్షల జాబ్ కార్డులు తీశారంటే ప్రభుత్వం చేతగాని తరం కాదని అడుగుతా ఉన్నాం ఎవరు బాధ్యత వహించాలని అడుగుతా ఉన్నాం ఈరోజు నిజంగా రాష్ట్రంలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ మధ్య దరిదాపు నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది దరిదాపు పదిహేడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల పనిదినాలు చేయాల్సి వస్తే పదిహేను పాయింట్ ఐదు ఒకటి కోట్ల పనిదినాలు మాత్రమే జరిగినాయి ఇది ఎవరికి నష్టం అని అడుగుతా ఉన్నా పేద ప్రజలకు అన్యాయం కాదని అడుగుతా ఉన్నా దానికి బాధ్యత ఎందుకు వహించటం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం అని అడుగుతా ఉన్నాం ఉదాహరణకి కమ్యూనిటీలు అయితే దరిదాపు ఎస్సీ సామాజిక వర్గాలకు సంబంధించి పద్దెనిమిది పాయింట్ ఏడు పర్సెంట్ మేరకు ఉపాధి కోల్పోతూ ఉన్నారు ఎస్టీలైతే పదిహేడు పాయింట్ ఆరు పర్సెంట్ మేరకు పది నాలుగు మరి నష్టపోతూ ఉన్నారు మిగిలినటువంటి ఉత్తర కులాలు అనేక మంది కులాల్లో పేదవారు పదకొండు పాయింట్ మూడు మేరకు ఉపాధి కోల్పోయి నష్టపోతూ ఉంటే వాళ్ళ కుటుంబాల యొక్క స్థితి ఎవరు బాధ్యత వహిస్తారని వహిస్తారడుగుతూ ఉన్నాం ఇస్ ద రెస్పాన్సిబుల్ హాయ్ దిస్ ఇస్ వ్యాక్కి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ